తీసుకురాగలిగాం అంటే అది నాది కాదు, సమిష్టిగా వీళ్ళందరూ చేసినటువంటి కృషి. వాళ్ళందరికీ కూడా నేను దేశ జవాన్లు మనం మన స్వాతంత్రం కోసం వాళ్ళు కాపాడడం కోసం వాళ్ళు ఎంత ప్రయత్నం చేస్తున్నారో వాళ్ళు అక్కడ మనం రక్షించడం కోసం జన సైనికుడిగా ఇక్కడ దర్శి నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క వ్యక్తి అవినీతి పైన రాజీలేని పోరాటం చేస్తూ అందరినీ కలుపుకుంటూ నిజంగా సిద్ధాంతాలను అవపోసన పట్టి 7 సప్త సిద్ధాంతాల మీద ఉన్నటువంటి జనసేనని కాపాడటం కోసం మిగతా నియోజకవర్గాలు నాకు తెలియదు కానీ ఈ నియోజకవర్గంలో ప్రతి ఒక్క జనసైనికుడు అదేవిధంగా పాటుపడుతున్నాడు. వాళ్ళందరికీ నేను పాదాభివందనం చేస్తా ఉన్నాను. వాళ్ళందరి గౌరవం కాపాడడం కోసం కలిసికట్టుగా చేయడానికి నాకు ఎటువంటి అభ్యంతరం లేదు. బట్ అధినేత ఆయన నిర్ణయం తీసుకొని ఎవరి టికెట్ ఇచ్చినా, ఎందుకంటే నేను కూడా ఉద్యోగం మానేసి నా నియోజకవర్గ ప్రజల భవిష్యత్తు కోసం నేను వచ్చాను. ఆ నిర్ణయం తీసుకున్నంత వరకు మనం ఆగుదాము, అప్పటి వరకు యాక్టివిటీస్ చేసుకుంటూ ఉందాం. ఆయన ఏ నిర్ణయం తీసుకున్నా కూడా శిరసావిస్తామని చెప్పేసి ఈ సభాముఖం నేను తెలియపరుస్తాను. మీ అందరికీ కూడా, మీ అందరి తరఫున ఈ మాట చెప్తున్నాను. ఇది మీ అందరికీ అంగీకారం అనుకుంటాను. నేను శేష గారు, మీ అందరూ కూడా thank you sir. జై జనసేన. Thank you.